చేబ్రోలు కిరణ్ పై టీడీపీ చర్య అనుచిత వ్యాఖ్యలకు మూల్యం. సామాజిక మాధ్యమాల్లో రాజకీయ విమర్శలతో పాపులర్ అయిన చేబ్రోలు కిరణ్ ఇటీవల వైఎస్ భారతి రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలతో తీవ్ర విమర్శల పాలయ్యాడు. ఈ వ్యాఖ్యలు టీడీపీ, వైసీపీ రెండింటికి ఆగ్రహాన్ని తెప్పించాయి. ఈ విషయంపై సీఎం చంద్రబాబు నాయుడు సీరియస్ గా స్పందించి చేబ్రోలు కిరణ్ ను ఐటీడీపీ నుంచి తొలగించారు. ఆమెపై కేసు నమోదు చేయించి అరెస్ట్ చేయించారు. రాజకీయ నాయకుల కుటుంబాలపై వ్యక్తిగత దాడులు చేయడం కొంతమందికి ఫ్యాషన్ అయిపోయింది. ఇటువంటి ప్రవర్తనను సమాజం వ్యతిరేకిస్తుంది. గతంలో వల్లభనేని వంశీ, కత్తి మహేష్, పోసాని శ్రీరెడ్డి తదితరులు ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పటికీ గత ప్రభుత్వం ఎలాంటి చర్యలు గైకొనలేదు. ఈ నేపథ్యంలో టీడీపీ త్వరితగతిన తీసుకున్న నిర్ణయం పలువురి ప్రశంసలు పొందింది. సోషల్ మీడియాలో వ్యక్తిగత విమర్శలకు బదులుగా బాధ్యతాయుతమైన వ్యాఖ్యల వైపు మారాల్సిన అవసరముంది. ప్రభుత్వాలు ఈ విషయంలో చట్టపరంగా జోక్యం చేసుకోవాలని పలువురు అభిప్రాయపడుతున్నారు.
ఈరోజు నేను చేసిన వీడియో చాలా తప్పుగా మాట్లాడాను. దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు కూడా దయచేసి, నేను నిజం చెప్తున్నాను, నేను అన్నమాట చాలా తప్పు. మీ భారతి గారి కాళ్ళు పట్టుకొని నేను అమ్మ, నేను ఒక ఆడ వారి గురించి ఇలాగ మాట్లాడటం నా తప్పు, దయచేసి మీ కాళ్ళు పట్టుకుని నేనైతే క్షమించండి. నేనైతే క్షణికావేశంలో ఈ మాట అనాల్సి వచ్చింది, క్షమించి దయచేసి. నేనైతే ఈ రోజు మాట్లాడిన మాటలకి ఒక ఆడవారిని ఇలాగ మాట్లాడిన తర్వాత నేనైతే మాత్రం దయచేసి క్షమించండి ప్లీజ్. నేనైతే ఇంకనైతే వీడియోలు చేయదలుచుకోలేదు. నేను చేసిన పొరపాటు జీవితంలో ఇంకా నేనైతే చేయదలుచుకోలేదు. అమ్మ క్షమించు భారతి గారు, దయచేసి. నేను ఏపీలో ఏ వీడియో చూసినా చేసినా కూడా 5 లక్షలు దాటి చేసినాయి. తర్వాత నాకు చంద్రబాబు గారి నుంచి కాల్ రావటం కానీ వచ్చింది.
వచ్చిందా చంద్రబాబు?
మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట 3 గంటలకు ఫోన్ చేసిద్ది. వాళ్ళ పిల్లల హైటు ఈక్వల్ టు అవినాష్ రెడ్డి. మీకు అక్కడే తేడా ఏంటో.